గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి రైతుల తరఫున నేను విన్నప్పం చేసుకుంటున్నాను ఉదయం నుంచి కూడా ఎల్లనూరు మండలంలో దాదాపు అంటే ఎల్లనూరు సంబంధించినటువంటి రెవెన్యూ గ్రామాలు దాదాపు ఏడు గ్రామాల్లో రెండు వందల పదహైదు మంది రైతన్నలు ఈరోజు దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఎకరాల్లో ఈ అరటి పంట యొక్క నష్టం జరిగింది దీని అంచనా కూడా మేము వేయబోతున్నాము అధికారులు కూడా మాటపోతున్నారు ఉదయం నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతూ ఉంటే రైతన్నల బాధలు చెప్పడానికి వీలు కావట్లేదు ఎందుకంటే ఎంతో కష్టమైనటువంటి పరిస్థితి మన అనంతపుర జిల్లా అంటే నీటి సమస్య ఉంది అలాంటి నీటి సమస్య ఉన్న ప్రాంతాల్లో రిపెడిగేషన్ ద్వారా వాళ్ళు పంటని ఈరోజు చేతికి అందే సమయంలో వడగల్ల వనరుతో ఈరోజు గాలి వనరుతో తక్కువే పరిస్థితి వచ్చింది చాలామంది రైతన్నలు బాధపడుకుంటున్నారు ఇప్పటికే ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళందరికీ ధైర్యం ఇస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మేమందరూ కూడా మేము సహాయ సహకారం అందిస్తాం ప్రజాప్రతినిధి కానీ అధికారులు కానీ అన్ని రకాల నష్టాన్ని పరిశీలన చేసి మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్న రైతులందరూ కూడా మీరు ధైర్యంగా ఉండాలి ఎందుకంటే నిత్యం కరువులో ఉన్నటువంటి మనము మనకి ఎప్పుడు కూడా ఒక ప్రకృతికి మనం ఎదురుగొట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది అది కరువు ప్రయత్నం కావచ్చు లేకపోతే అతివృష్టి కావచ్చు ఈ విధంగా నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం సహాయశాఖలు అందిస్తాయనే ఒక భావంతో ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము అనంతపురం జిల్లా రైతులను తరఫున తప్పకుండా వీళ్ళందరికీ న్యాయం చేసి ప్రతి ఒక్కరు కూడా నష్టం ఏదైతే జరిగిందో ప్రతి చెట్టుకు కూడా ప్రతి ఎకరా కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటువంటి ఒక ప్రయత్నాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాము అందరికీ కూడా రైతులతో చాలా బాధలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఓదార్పు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో తిరుగుతున్నారు అన్ని గ్రామాల్లో కూడా చాలా వరకు పూర్తి స్థాయిలో పంట నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కేవలం గాలి వది అయితే కొద్దిగా పాటి ఉండేది వడగల్లు పడటం వల్ల మొత్తం అంతా మొత్తం పాడైపోయి రైతన్నలు నష్టపోయినట్టు కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసేటువంటి ప్రయత్నాన్ని చేద్దామని చెప్పేసి మేము అందులో గట్టి హామీ ఇస్తూ రైతుల ద్వారా మేము మాట్లాడుకుంటూ వెళ్తున్నాము ఇంకా చాలా ప్రాంతాలు పడట చేసేటండి కాబట్టి అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపించింది 南京还是什么多